వీడియో పోస్ట్ చేశారు. రాయలసీమ కుర్రాళ్ళు అని ఒక వీడియో చిత్రం పోస్ట్ చేశారు. వీడియో షార్ట్ వీడియో ఇది మీకు కూడా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ ఇక్కడికి వచ్చినటువంటి ఒక అబ్బా టీవీ గారు, హరి హరిప్రసాద్, యాంకర్ రమేష్ నీల్ గారు, ఇలా కత్తి విజయ్ డ్యాన్స్ మాస్టర్ గారు, ఇలాంటి.
Yeah, please encourage, encourage uh, Mister Prem for his uh, folk endeavor and uh, uh, he's very much successful person and uh, going to very wonderful uh, talented artist uh, from Anantapur city.
నువ్వంటే ఇష్టం, నువ్వంటే ప్రాణం, నువ్వే నా సర్వం సామే. నీ గుండె చప్పుడులో స్వరంగా ఉండిపోతా సామే. నీ మనసే ఓ బంగారు తెచ్చానే పిల్ల. ఇక నీ వెంటే నా జీవితం. కొండకెళ్ళి పిల్ల పాలు తెచ్చానే పిల్ల. గుంట కళ్ళకెళ్ళి పిలగా కాజాలు తెచ్చేరో పిలగా, ఉడపంజల్లకెళ్ళి పిలగా వడలు తెచ్చేరో పిలగా.
అనంతపురం ప్రజలందరికీ ఆ, నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మన అనంతపురం కుర్రాడైనటువంటి ప్రేమ్ ఒక మంచి అద్భుతమైన సాంగ్ కంపోజ్ చేసి యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సో సాంగ్, కాస్ట్యూమ్స్, డిజై singing, music, dancing style, everything perfect perfect. అసలు గీత గీసినట్టు, ఆ మార్క్ గీసినట్టు అనమాట. అంత అద్భుతంగా తీసినాడు. So congratulation Chandu. So ఈ సాంగ్ మీరందరూ కూడా చూసి అందరూ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చి మంచిగా లైక్ చేసి అందరూ షేర్ చేసి మన అనంతపురం జిల్లాలో ఈ పేరు మారుమ్రోగిపోయేటట్టు, ఈ పే ఈ సాంగ్ వైరల్ అయ్యేటట్టు చూడాలని మన అనంతపురం వాసులందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. సో అనంతపురం వాళ్ళే కాదు, నా మన ఆంధ్ర వాళ్ళందరూ, ఆంధ్ర వాళ్ళే కాదు, మన నా ఇండియా వాళ్ళందరూ కూడా ఈ దీనికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అబ్బాయికి నా ఆ, విష విశేష చెప్తున్నాను.
Thank you sir.
Okay, thank you Premchand. Okay.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఒక మంచి ఆల్బమ్ మనం రిలీజ్ చేయడం జరిగింది. సో ఆల్బమ్ అనేది ఏంటంటే ఒక అనంతపూర్ మీద ఒక మంచి సాంగ్ ఫోక్ ఫోక్ మీద చేశారు. సో ప్రేమ్ ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్. సో ఇప్పటిదాకా తను ప్రూవ్ అయ్యాడు. సో ఇది ఇంకా మంచి ప్రూవ్ అవుతాడని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అనంతపురం నుంచి ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ బయటకు వస్తున్నాడంటే మనం అందరూ కూడా కలిసి అనంతపురంలో ఉన్న వాళ్ళందరూ కూడా మన నుంచి మనం ముందుకు తీసుకెళ్దాం. సో ఆ అబ్బాయి ప్రయత్నంలో భాగంగా అనంతపురంలో ఓలిగ అంటే ఎంత ఫేమస్ ఫేమస్ మీ అందరికీ బాగా తెలుసు. అలాగే ప్రతి ఒక్క ఉరవకొండ అవ్వచ్చు, గుంటకల్ అవ్వచ్చు, కనేకల్ అవ్వచ్చు, ఇలా అన్నింటిలోనూ ఉన్న ఫేమస్ అయినటువంటి ఫుడ్ని తీసుకొని సరదాగా జానపద స్టైల్లో ఒక అమ్మాయితో కవ్వించుకుంటూ మాట్లాడే విధానం నిజంగా బాగా నచ్చింది. చాలా బాగా తీశారు పిక్చరైజేషన్. సో అది కూడా ఒక మంచి ఫేమస్ కొరియోగ్రాఫర్ చేశాడు. సో ప్రేమ్ యాక్టింగ్ కూడా చాలా బాగుంది. సో ఇంకా మంచి మంచి ఆల్బమ్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో అందరూ కలిసి సపోర్ట్ చేయండి. అనంతపురం అంటేనే ఆదరించే తత్వం, అనంతపురం అంటేనే సపోర్ట్ చేసే తత్వం అందరికీ ఉంది. సో దయచేసి అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యొక్క అబ్బాయి చందు చందు ఏటీపీ అనే ఛానల్లో ఇది రిలీజ్ అవుతుంది. చందు ఏటీపీలో ఈ యొక్క సాంగ్కి మీ అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you so much.
Hi, hello, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా అబ్బాయి చందు ఏటీపీ అనే ఛానల్ ద్వారా ఒక ఫోక్ సాంగ్ ఫస్ట్ టైం వదిలాడు. మన రాయలసీమ గురించి లిరిక్స్ మా అబ్బాయే రాశాడు. లిరిక్స్ కానీ, సింగింగ్ కానీ, డ్యాన్సింగ్ కానీ, మ్యూజిక్ కానీ కంపోజ్ చేయడం ఇవన్నీ మా అబ్బాయి చేశాడు. చందు ఏటీపీ ఛానల్లో ఈ సాంగ్ వదులుతున్నాము. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మా అబ్బాయికి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్చంద్ అండి. నేను ఒకటి రాయలసీమ కుర్రాలనే ఆల్బమ్ సాంగ్ తెలంగాణకి వెళ్ళి జగిత్యాల అక్కడ చేయడం జరిగింది. ఈ సాంగ్ వచ్చేసి అనంతపురం స్వీట్ ఫేమస్ ఓలిగా, ఉరవకొండ ఫేమస్ స్వీట్ పాలకోవా, సో గుంతకల్ స్వీట్ ఫేమస్ అంటే చిన్న కాజాలు ఫేమస్, అలాగే విడపనకల్ వడలు అంటే ఫేమస్ ఎక్కువ. సో ఆ లిరిక్స్ అంతా చేర్చి ఒక సాంగ్ రాయడం జరిగింది. అలాగే దాన్ని షూట్ జగిత్యాల చేసేసి దాన్ని మంచి ఆల్బమ్ చేయడం జరిగింది. సో మీరు రాయలసీమ కుర్రాలు అనే టైటిల్తో వస్తున్నానండి. ఈరోజు చందు ఏటీపీ యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అయింది. సో మీరు రాయలసీమ వాళ్ళంతా నాకు సపోర్ట్ చేస్తారంటూ కోరుకుంటున్నా. అలాగే మీరు సపోర్ట్ చేస్తే నెక్స్ట్ వీడియో సాంగ్స్ కూడా నేను చేసేకి అవకాశం ఉంటుందండి. దయచేసి అందరూ సపోర్ట్ చేయండి. అండ్ ఈ ఈ సాంగ్లో చేసిన కొరియోగ్రాఫర్ రాజేష్కి చాలా thank you Rajesh. ఇప్పుడు ఇదంతా సక్సెస్ నీ వల్లే. అండ్ హీరోయిన్ హరిణి రెడ్డికి, Harini Reddy you are the one of the favourite actors. ఎందుకంటే ఇలాగా సపోర్ట్ మీరు ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నా. అండ్ ఎస్పెషల్లీ ఇంకా మన రాయలసీమ కుర్రాళ్ళు మీరందరూ నాకు సపోర్ట్ చేయండి. చందు ఏటీపీ యూట్యూబ్ ఛానల్ ఈరోజు రిలీజ్ అయింది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you అండి sir, thank you so much.
All Chandu A T P YouTube channel subscribe and share. అందరు సపోర్ట్ చేయండి. అంటే బట్ అందరిలోనూ అలా ఎంకరేజ్మెంట్ అనేది చాలా ఉంటే ఇంకా ముందు ముందుకు చాలా అనేది ఆఫర్స్ మనకు చాలా ఉంటాయి. బట్ అందరిలోనూ టాలెంట్ అంటారు, బట్ ఎవరు బయటికి పడరు. మనకంటూ ఏదన్నా టాలెంట్ గుర్తించాలంటే మీరు లైక్ షేర్ చేసి మన మంచిగా సపోర్ట్ చేస్తేనే సక్సెస్ అనేది అవుతారు. ఓకే.
Success. Okay, right.